హాయ్, ఈరోజు మన టాపిక్ మొదలైన అసెంబ్లీ సమావేశాలు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన మొదలైన ఈ సమావేశాలకు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు కూడా హాజరయ్యిండు. ఈ ఒకసారి ఆ వీడియో బిట్ చూడండి ఒకసారి. అయితే ఈరోజు మొదటి రోజు కాబట్టి KCR గారు వచ్చి హాజరై సంతకం పెట్టి ఒక 2 నిమిషాలలోనే తిరిగి వెళ్ళిపోవడం జరిగింది. ఓకే, అయినా మొదటి రోజు సమావేశాలు కాబట్టి సరే, తనకు కొంచెం ఆరోగ్యం సహకరించిందా లేదా అనేది పక్కకెడితే మొదటి రోజు కదా, మళ్ళీ ఇంకా సమావేశాలు ఉన్నాయి కాబట్టి, రోజులు ఉన్నాయి కాబట్టి రెండో రోజు హాజరు అవుతాడా, అసలు సమావేశాలకు హాజరవుతాడా లేదా అనేది చూద్దాం. 2వ తారీఖున, జనవరి 2వ తారీఖున అసెంబ్లీ సమావేశాలు పునఃప్రారంభం అవుతాయి. ఆ రోజు చూద్దాం. అయితే ఈరోజు ఒక ఆశ్చర్యకరమైన, అంటే అద్భుతమైన ఒక సంఘటన అనొచ్చు. ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అసెంబ్లీలో తన సీట్లో తను కూర్చొని ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హుందాగా వ్యవహరిస్తూ ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి చేతిలో చేయి కలిపి శుభాకాంక్షలు చెప్పి రావడం మనం అందరం చూసినాం. అది చాలా శుభపరిణామం. అంటే ఈరోజు మొదటి రోజు జరిగిన ఈ యొక్క ఆహ్లాదకరమైన వాతావరణంలో మొదలైనటువంటి సమావేశాలు రేపు పూర్తయ్యే వరకు కూడా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు KCR గారు తన సీట్లోనే కూర్చొని సమావేశాలు పూర్తిగా, అంటే ప్రభుత్వాలు ఏదైనా తప్పిదాలు చేసినా కూడా తప్పొప్పులను ఎత్తి చూపించాలి. ప్రభుత్వం కూడా ఏదైనా ప్రశ్న లేచినప్పుడు గత 10 ఏళ్ల కాలంలో మీ హయాంలో ఈ నష్టం జరిగింది, ఈ ఈ ఈ ఈ యొక్క ఇబ్బంది జరిగింది ప్రజలకు అని చెప్పి ఏదైనా క్వశ్చన్ చేస్తే కూడా దానికి కూడా ఆన్సర్ చెప్పాల్సిన బాధ్యత KCR గారిది. కాబట్టి భవిష్యత్తులో కూడా మిగతా అన్ని రోజులు సమావేశాలు పాల్గొనాలని మనం అందరం కూడా ఆశిద్దాం. అయితే ఇంకొక విషయం ఏంటంటే బూతుల తెలంగాణ అనేది పక్కకెట్టేసి బూతులు లేకుండా ఎవరికి వాళ్ళు తీవ్ర ఆరోపణలు చేసుకోకుండా జరిగిన నష్టమేంది, జరగాల్సిన లాభమేంది, తెలంగాణ ఎట్లయితే బాగుపడుతుంది అనే అంశాల మీద చర్చ చేస్తే బాగుంటుందని తెలంగాణ పౌరుడిగా ప్రజలు, నేను అందరం కూడా కోరుకుంటా ఉన్నాం. చూద్దాం భవిష్యత్తులో సమావేశాలు ప్రారంభమైన తర్వాత KCR గారు తిరిగి సమావేశాల్లో హాజరు అవుతారా కారా, అయితే తన పాత్ర తను సక్రమంగా నిర్వర్తిస్తాడా, రేవంత్ రెడ్డి గారు కూడా అంతే హుందాగా మిగతా రోజులు కూడా ఉంటాడా లేదా అనేది మనం భవిష్యత్తులో చూద్దాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అట్లాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్లో మెన్షన్ చేయండి. వీడియోని షేర్ చేయండి. అలాగే అకౌంట్ను ఫాలో కండి. Okay, thank you.